Jagan జీవితం ఏంటో తెలుసా? జైలుకి బెయిలుకి మధ్య ఉన్నటువంటిది. ఏ క్షణమైన అరెస్ట్ కాక తప్పదు. జగన్ గుర్తుపెట్టుకో, రేపు వచ్చేది ఎన్డీఏ గవర్నమెంట్, నిన్ను లోపలేస్తాం. నువ్వు గతంలో నా సినిమాలకు సంబంధించి ఆపడానికి ట్రై చేసావు. ఆ రోజు నేను అన్నా, ఎవడ్రా మనల్ని ఆపేదన్నా. ఇదిగో ఈ రోజు ఒకటి చెప్తున్నా, ఎన్డీఏ గవర్నమెంట్ రాకుండా ఆపేది ఎవడ్రా అని నేను అంటున్నా. ఎందుకంటే ప్రజలు మీ వైసీపీని ఇంటికి పంపడానికి రెడీగా ఉన్నారు, మీ యొక్క పాలనని అంతమొందించడానికి రెడీగా ఉన్నారు, కాచుకు అని చెప్పేసి అంటూ కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు ఇక్కడ. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు? షర్మిల ఈరోజు ఆయన గురించి మాట్లాడుతున్న దాంట్లో నిజమెంత? ఇవి ప్రజలకు తెలిస్తే, వాళ్ళు కళ్ళు తెరిస్తే, వారి ఓటు హక్కును ప్రాపర్గా వినియోగించుకుంటే then అసలు జగన్ కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు కానీ ఎక్కడ ఉంటారు అన్నప్పుడు చర్లపల్లె, చంచల్గూడన ఎక్కడ ఏంటి, వన్ బై వన్ వన్ by చెప్తా. ఫస్ట్ థింగ్, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి కాంగ్రెస్ ఎంపీగా గెలిచాడు 2009లో. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర్ చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రి కావాలని సంతకాల సేకరణ ఇవన్నీ అయిన తర్వాత, నువ్వు చిన్నపిల్లడివి అప్పుడే కాదబ్బాయి, టైం ఉంది, నీకు అంతా మంచి జరిగింది, మేము ఉన్నాం, మేము చూసుకుంటామని కాంగ్రెస్ పెద్దలు చెప్తే కాదు కూడదని చెప్పేసి ఓదారు పెత్తలు అంటే అవంటి వంటి చేయబోతున్న మూమెంట్లో వాళ్ళు ఆపడానికి ట్రై చేస్తే, ఇలాగైతే పార్టీలో కూడా ఉండనని చెప్పేసి బయటకు వస్తే, ఇక ఈలోపు ఆయన మీద కాంగ్రెస్ ఉన్నటువంటి వాళ్ళే కంప్లైంట్ రేస్ చేస్తే, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డదిడ్డంగా దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తే, then enquiry వేలేస్తే one by one one by one CBI వాళ్ళు, ఈడీ వాళ్ళు, కేసుల మీద కేసులు. Then ఏం చేసినారు, ఈలోపు వాళ్ళు కొత్త పార్టీ పెట్టుకున్నారు. ఈలో బై ఎలక్షన్, ఈలో మరలా జైలుకి వెళ్ళాడు. బట్ షర్మిల వచ్చేస్తే మొత్తం తన భుజస్కంధాల మీద వేసుకుని పార్టీని నడిపించింది, గెలిపించింది ఉన్నోళ్ళని. ఈలోపు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నాడుగా 16 నెలల పాటు. ఆయన ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళే కదా మొత్తం కూడా చూసుకుంది, ముఖ్యంగా చెప్పి షర్మిల మొత్తం చూసుకుంది పాపం. సో అటువంటి ఆమె ఈరోజు ఏమంటుంది, నేను నిజంగానే పార్టీలో పదవులు ఆశించేదాన్ని అయితే నేను 2014 కానీ 2019 ఎన్నికల్లో కానీ పోటీ చేయకుండా ఉంటానా, పోటీ చేసేదాన్ని, పదవులు అనుభవించేదాన్ని. కానీ ఈరోజు ఎందుకు పోటీ చేస్తాను, ఆ రోజు లేకుండా అంటే, ఈరోజు ఏకంగా హంతకులను రక్షిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడైనటువంటి వివేకానంద రెడ్డిని ఘోరంగా చంపినారు ఇల్లని సిబిఐ ఛార్జ్షీట్లో మెన్షన్ చేస్తే, వారికి రక్షణగా ఉంటూ వారికి ఎంపీ సీట్ ఇస్తే ఇక నా వల్ల కాల, రాజన్న బిడ్డగా నేను పోటీ చేస్తూ ఉన్నా, మా బాబాయ్ ఆత్మకు శాంతి చేకూరు అని చెప్పేసి పోటీ చేస్తా ఉన్నా, న్యాయం పక్క ధర్మం పక్క నిలబడి నేను పోటీ చేస్తా ఉన్నా. బట్ హంతకులను కాపాడుతూ ఆ జగన్మోహన్ రెడ్డి ఉంటా ఉన్నాడు.
ఒకనాడు పార్టీ కోసం అహర్నిశలు శ్రమించింది నేను, పార్టీ వల్ల రాష్ట్రానికి మంచి జరిగిద్దని ఆలోచించింది నేను, మంచి జరగకపోగా ఎక్కడ చూసినా విధ్వంసం, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం లేదు, మెగా డిఎస్సీ లేవు, అడుగడుగున మోసం, మోసానికి బ్రాండ్ అంబాసిడర్గా జగన్మోహన్ రెడ్డి మారాడు అంటూ ఆమె ఏవైతే అంశాలు చెప్తుందో ఇవన్నీ జనాల్లోకి వెళ్తున్నాయి, జనాలు ఆలోచిస్తూ ఉన్నారు. నెక్స్ట్, ఈయన ముఖ్యమంత్రిగా కావటానికి ముందు ప్రతి శుక్రవారం హైదరాబాద్ వచ్చేవాడు. ఎందుకు? కోర్టు, ఆయన మీద ఉన్న కేసులు, విచారణ ఎదుర్కోవటాలు. అదేమంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, మరి అంత దూరం రావాలంటే సెక్యూరిటీ ఖర్చులు, సో మరి ఇవన్నీ ప్రజల డబ్బే కదా, ఆయన మీద ఉన్న కేసులు పర్సనల్ కేసులు, దానికి రాష్ట్ర ప్రజల డబ్బు ఏంటి? బట్ ఆయన చెప్పాడు అలా. అండ్ కోర్టుకు సంబంధించి కూడా ఏమని ముఖ్యమంత్రి 1.25 లక్ష పనులు ఉంటూ ఉంటే మరి చూడండి మా తరఫు లాయర్లు వస్తారు లేదని చెప్తే ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఆ ఎగ్జామ్షన్ వాడుకొని కేసులలో అసలు ఎంత దారుణ తాత్సారమని సుప్రీంకోర్టు అడిగింది, ఏందయ్యా అసలు ఏం జరుగుతుందయ్యా ఏంటని చెప్పేసి. Then CBI వాళ్ళని అడిగింది, మీరు అసలు నివేదిక సమర్పించండి, ఈ కేసు డిలే ఎందుకు అవుతుంది ఏంటని. Then వాళ్ళు అడుగున్నారు, డిశ్చార్జ్ పిటిషన్లు పెడతా ఉన్నారు వాళ్ళు, దానివల్ల డిలే అవుతుందని. కేసులు అసలు ముందుకు సాగకుండా విచారణ, డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ, అదంటే ముఖ్యమంత్రిగా ఉన్నా నేను రాలేనంటూ ఆ వంక ఈ వంక చెప్తూ కేసుల్ని ఏ మాత్రం అసలు ముందుకు సాగనీయకుండా అడ్డుకున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేడు అనుకుందాం, then ఇమీడియట్గా కోర్టుకు అటెండ్ అవ్వాల్సిందే. అండ్ గతంలో 2019కు ముందు ఎలాగైతే పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రతి శుక్రవారం కోర్టుకు అటెండ్ అయ్యాడో అలా అటెండ్ అవుతున్న మూమెంట్లో ఆయన బెయిల్ వైలేషన్ పాల్పడ్డాడు అనే ప్రపరాలు చూపించగలిగినట్టయితే అప్పుడు కానీ ఇప్పుడు కానీ బెయిల్ రద్దు అయిపోయింది, లోపలికి వెళ్తాడు. 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న మనిషి ఈయన. ఈరోజు స్వతంత్ర భారతదేశంలో ఆయన మీద ఉన్న కేసులు ఏవైతున్నాయి అన్నింటిలో అక్యూజ్డ్ వన్ అతను, అంటే ప్రధాన నిందితుడు. బోలెడన్ని కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉంటూ బెయిల్ మీద బయట ఉంటూ ముఖ్యమంత్రి అయినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆ విషయం జేపీ జనాలకు తెలియటంలా. వాళ్ళేమనుకుంటా ఉన్నారు, అప్పుడే ఆయన మీద కేసులు పెట్టారా, ఆయన ఏ తప్పు చేయలేదురా, అందుకే బయట వచ్చాడురా అన్న ఫీలింగ్ వాళ్ళలో క్రియేట్ చేసేది వైసీపీ వాళ్ళు. Then ఇప్పుడు ఎన్నికలు అయిపోయే లోపు కావచ్చు, లేదన్నప్పుడు ఎనీ టైం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఒకటి ఏమంటారు ఆంధ్రలో హైలైట్ అవుతుంది, తెలంగాణలో ఆల్రెడీ ప్రకంపనలు రేపుతోంది. లోకేష్ సంబంధించి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి సెలెక్ట్ ఏదైతే వచ్చిందో దానికి కారణం జగన్మోహన్ రెడ్డి వైసీపీ అనేది ప్రూవ్ చేయగలిగిన, బెయిల్ వైలేషన్ పాల్పడ్డాడంటూ ఎన్నికల కమిషన్ దగ్గర ప్రొపర్ ప్రూవ్ చేయగలిగిన, ఈ లోపే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయవచ్చు. కాదు కూడదంటే రేపు గవర్నమెంట్ మారిన తర్వాత కొత్త గవర్నమెంట్ వస్తే then ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఇదిగో ఏమంటారు ఆయనకు సంబంధించేసి ఆమె మినహాయింపు ఈ మినహాయింపులు ఇచ్చున్నారు. రేపటి అలా ఉండదు. అండ్ ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఏంటి అని మొత్తం చూస్తూ ఉన్నప్పుడు బోల్డెన్ని వాళ్ళకి సాక్ష్యాలు దొరికే అవకాశం ఉండొచ్చు, అవినీతికి సంబంధించిన సాక్ష్యాలు దొరకవచ్చు. Then అలా అయినా సరే స్టేట్ గవర్నమెంట్ అయినా సరే అరెస్ట్ చేయించవచ్చు. సో ఎన్నికల లోపు అంటే ఎన్నికల కమిషన్ చేతిలో ఉంది, ఎన్నికల తర్వాత అంటే గవర్నమెంట్ మారిందిరా అంటే ఇక వాళ్ళ చేతుల్లో ఉండింది. ఈలోపు కోర్టుల్లో వచ్చేసి ఆయన మీద కేసులకు సంబంధించేసి తప్పు చేశాడని తేలితే జైల్లో ఉండక తప్పదు. చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నది ఏంటంటే, ఈరోజు కవిత యొక్క లిక్కర్ కేసు ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసు అది చూపించి ఆమె 100 కోట్లు అనేది హైలైట్ చేస్తున్నారు కదా, సో ఆ 100 కోట్లు నిజమని అనుకున్నా కవితకు సంబంధించి ఎలా ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారు చూడు అక్కడ సిబిఐ వాళ్ళు కానీ ఈడీ వాళ్ళు కానీ, మరి జగన్మోహన్ రెడ్డి సంబంధించి వేల కోట్లు కదా, దాన్ని అలాంటప్పుడు ఈయనకి సంబంధించి ఎంత శిక్ష పడాలి? అసలు బయటకు వస్తాడా? లైఫ్ లాంగ్ జైల్లోనే ఉంటాడా? అది చర్లపల్లె చెంచలు కూడా ఊహించలేము వన్స్ కేసులు కనుక కోర్టులో కనుక విచారణ స్టార్ట్ అయితే అని చెప్పేసి అంటున్నారు. సో నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది కూడా ఇదేనండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరవండి. మీరు ముఖ్యమంత్రిగా ఎవరిని ఎన్నుకున్నారు? ఒక్క ఛాన్స్ ఎవరికి ఇచ్చారు? 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి, బోలెడన్ని కేసుల్లో అక్యూజ్డ్ 1గా ఉన్నటువంటి వ్యక్తి, పోనీ ఒక్క ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఏం చేశాడు? నా ఇల్లు ఇక్కడే, రాజధాని ఇక్కడే అన్నాడు. రాజధాని ఉందా? 3 రాజధానులు అంటూ 3 మొక్కలాట ఆడాడు. చేసింది ఏమీలా. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చంద్రబాబు నాయుడు సమయంలో ఓ హడావుడి చేశారు. తీరా ఇప్పుడు ఆ గ్రాఫిక్స్ బిల్డింగ్లోనే ఉండి పరిపాలన సాగిస్తా ఉన్నారు. అంటే నిజం. మద్యపాన నిషేధం అబద్ధం చేశారు. జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, పోలవరం కంప్లీట్ కాలేదు, రాజధాని లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే కరెంటు ఛార్జీలు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, అడ్డదడ్డమైన పనులు, అధ్వానంగా రోడ్లు, దారుణాతి దారుణంగా అమాయకుల మీద కేసులు, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఇటువంటి దిక్కుమాలిన దరిద్రమైన పరిపాలన మేము మా లైఫ్లో చూడలేదే బాబు అని చెప్పేసి మనసు ఉన్నటువంటి ఎవరైనా చెప్పగలుగుతారు. ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నిజమైనటువంటి అర్హులైనటువంటి వారికి ఓట్లేసి గెలిపించుకోండి, రాష్ట్రాన్ని బాగు చేసుకోండి.